ఈ కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఏంటంటే అటు వాసనలోనే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. కరివేపాకు మీకు ఏంటంటే మొత్తం జీర్ణ వ్యవస్థను బాగుపడుతుంది కరివేపాకు. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది, బీపీలు థైరాయిడ్ లేకుండా చేస్తుంది. అందుకని మనం అన్నింటిలో కరివేపాకు వేసుకోవడం మనకు అలవాటు, చారులో వాటిలో కషాయం. అందుకే కరివేపాకు తినం, కానీ కరివేపాకు రసంలో వేస్తాం. ఎందుకంటే వేయగానే ఆకులో ఉన్న రసం అందాన్ని దాంట్లోకి వచ్చేది, అందులో ఏముండదు. ఒకసారి కరివేపాకు మరిగితే ఆకులో ఇంకేముండదు, అందులో అంతా దాంట్లోకి వచ్చేస్తుంది, ఘాటైనవన్నీ కూడా దిగిపోతాయి. అందుకని కరివేపాకు చెప్తారు కదా, ఏమైనా ఎవరైనా పక్కన పెట్టేమనుకోండి, నన్ను కరివేపాకు తీసేసారని చెప్తూ తిట్టుకుంటూ ఉంటాం. అలాగా కరివేపాకు ఉపయోగం అది. నా దగ్గర రెండు ఉన్నాయి కరివేపాకులు. ఇది అడవి కరివేపాకు, కొంచెం చిన్న ఆకు ఉంటుంది. ఇది బాగా వాసన చాలా ఎక్కువ ఉంటుంది. ఇది అడవి గాలికే వాసన వచ్చేస్తుంది అందులోకి వెళ్తే. అడవి కరివేపాకు ఈ బోర్డు దొరికితే మొక్కలు ఇబ్బంది ఏం లేదు. అది కరివేప అంటే అర్థం అంటే కర్రీ అంటే నల్లగా ఉంటుందని కారణం, వేప, కరివేప. ఇది కూడా పెంచుకోవచ్చు. చిన్న కొంత కుండీలు వేసుకుంటే మీకు ఇలా వస్తుంటుంది, ఒక ఆకులు కోసుకుంటే పెరుగుతూ ఉంటుంది, జిల్లాలో వేసుకోవచ్చు. అలాగే అందరికన్నా ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటంటే కాల్షియం. మనం ఇంతకుముందు పాలు అవి చక్కగా తాగేవాళ్ళం కాబట్టి నేను చిమిలి ఉండలు అలాంటివి తినేవాళ్ళం, స్నాక్స్. ఇప్పుడు పిజ్జాలు బర్గర్లు వచ్చాక అన్నీ మానేసాం, ఏం లేవు. కాబట్టి కాల్షియం లోపం మనందరికీ. అందుకే ఏంటంటే కాల్షియం సప్లిమెంట్స్ మింగుతూ ఉంటాం. పిల్లలకేమో కొంచెం తీతీగా ఉండేలా చేసి అమ్ముతారు, జిరాఫీ బొమ్మలు వేసి. అది ఆర్టిఫిషియల్ కాల్షియం అనమాట. ఇంకెందుకంటే రోజు అప్పుడు ఏం చేస్తారు, అది వేసుకుంటున్నాం అనుకోండి బయట నుంచి కాల్షియము, రోజు ఏం చేస్తారంటే ఇంక మనం ఫుడ్లోంచి కాల్షియం తీసుకోవడం మానేస్తుంది అనమాట. ఆ ట్యాబ్లెట్ కోసం చూస్తూ ఉంటుంది జీవితాంతం బాడీ. అలా కాకుండా మనకి ఎక్కువ కాల్షియం ఉన్న మొక్క కూరగా వండుకునేది నల్లేరు. మామూలుగా నల్లేరులో చాలా చెప్తారు, ఒక పలక ఉందండి, రెండు పలకలు ఉందండి, మూడు పలకలు ఉందండి, అదే అని చెప్తారు. అవేమి ఎక్కడ మాకు అంటే మందులు వాడమని ఎక్కడ చెప్పలేదు. మేము ఎక్కడైనా శుద్ధులు మందులు తయారు చేసే శుద్ధుల కోసం వాడతాం కానీ జనరల్గా అందరూ వాడుకోదగింది 4 పలక నల్లేరు మాత్రమే అందరికీ పనికొచ్చేది. మిగతా అన్నీ ఏం పనికిరావు. మామూలుగా ఇంట్లో సేఫ్గా వాడుకునేది నల్లేరు. కాకపోతే నల్లేరులో కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి, ఇది ఒక కనుప, ఇది 2 కనుపుల, ఇది 3 కనుపులు.
కనుపులు అంటాం దీన్ని. ఇలా మన ఎముకల్లా ఉంటుంది, హస్తి జింహ అని పిలుస్తారు. అంటే ఎముకలకి హితకరమైందని. ఇలా మన ఎముకల్లాగే ఉంటుంది, జాయింట్ జాయింట్లు కానీ మన కీళ్ళలాగే. ఇక లేత ఇదొకటి, 2, 3 ఇక్కడ దాకానే పనిచేస్తుంది. లేత కనుపులు తీసుకొని ఈ పక్కన చూసారా నల్లగా ఉంది, అది గీకేయాలి. అది అరగదన్నమాట, లోపల ఉండిపోద్ది మళ్ళీ, అందుకని అది తీసేస్తారు. తీసేసి ఈ ఇది ఉంది కదా క్రేపర్ పట్టుకుని ఇది తీసేస్తారు. ఆకు, ఈ కాండం చిన్న చిన్న ముక్కలు కోసేసి నూనెలో వేయించేయాలి. వేయించేసి మీరు గోంగూర పచ్చడి చేస్తారు కదా, అలాగే చేసుకోవచ్చు. కొంచెం పులిపేసి గోంగూర పచ్చడిలాగా రోటి పచ్చడి రుబ్బేసుకోవచ్చు అనమాట. ఉప్పు, కారం, కొంచెం చింతపండు గుజ్జు, ధనియాలు అన్నీ వేసి వేపేసి, మిరపకాయలు వేసి వేపేసి కొట్టేసుకుంటే రోటి పచ్చడి అయిపోద్ది. అది నిల్వ ఉండదు, ఒక 4-5 రోజులు ఉంటుంది అంతే. అదే దాన్ని నిలవ పచ్చడి, గోంగూర నిలవ పచ్చడి పెడతాం కదా, బాగా బాగా వేయించి తాలింపు పెడతాం, అది నిలవ ఉంటుంది, సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటుంది. గోంగూర పచ్చడి నిలవ పచ్చడి ఉంటుంది. అలా నిలవ పచ్చడి కూడా చేసుకోవచ్చు. రుచి అసలు ఏ పచ్చడి సరిపోద్ది దీనికి, ఏ పచ్చడి దీని అంత రుచిగా ఉండదండి. ఒకసారి తిన్నాంటే వదిలిపెట్టరు, చాలా కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా బాగా తింటారు. ఇది ఫస్ట్ ముద్దలో అన్నంలో ఫస్ట్ ముద్దలో రోజు తిన్నాం అనుకోండి, ఎముకలు బలంగా ఉంటాయి, మోషన్ ఫ్రీగా అవుతుంది, పైల్స్ కంప్లైంట్ రాదు, పిల్లలు బాగా ఎదుగుతారు, అన్నమాట. అలాగే కాల్షియం లోపంగా లేకుండా ఉంటుంది. అలాగే మోనోపాజ్ స్టేజ్ వచ్చినప్పుడు లేడీస్కి బహిష్లు ఆగిపోతాయి కదా, ఆ తర్వాత హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కాల్షియం డిఫిషియన్సీ వస్తుంది. ఇప్పుడు అందరూ మనం కాల్షియం టాబ్లెట్ వేసుకుంటున్నాం మనం ప్రత్యేకంగా, అలా వేసుకోక్కర్లేదు, ఈ పచ్చడి తినచ్చు అనమాట. అలాగని రోజు తినక్కర్లేదు, వారానికి ఒకసారి తిన్నా కావాల్సినంత కాల్షియం ఉంటుంది అనమాట. అలాగని మీ కాల్షియం ఉంది తినేస్తే కిడ్నీలో స్టోన్స్ వచ్చేస్తాయేమో అని చెప్పేసి ఏదో భయపెడతారు, అలా ఏముండదు ఇది. <laughs> అలాగే కిడ్నీలోని అట్లనే పెరిగిపోదు, అదేందా. అలా ఏంటంటే ఈ నల్లేరు పచ్చడి తినచ్చు, లేదా నల్లేరు వడియాలు చేసుకోవచ్చు తెలుసా. నల్లేరుని ఇలా లేతగా ఉన్న వాటిని నేతిలో వేయించేసి పేస్ట్ చేసేసి మీరు ఏదైతే వడియం పెడతారో లేదా అప్పడం చేస్తారో ఆ పిండిలో కలిపేయాలన్నమాట. కలిపేసేసి పెట్టేసుకోవడమే, వడియాలు అప్పడాలో ఇన్ని బెండ పెట్టేసుకోవడమే. అవి రోజు ఒకటి ఏం చేసి తిన్నారనుకోండి, శుభ్రంగా మనకు కావాల్సిన కాల్షియం వచ్చేస్తుంది, బాగుంటుంది అనమాట. అలా నల్లేరు పచ్చడి, నల్లేరు వడియం, నల్లేరు అప్పడాలు ఎలా అయినా చేసుకోవచ్చు. 2 రకాలు మనకి ఇంట్లో వాడుకోవచ్చు. ఇంకోటి మీరు కుండీలో ఇంత మాత్రం కుండీలో ఒక 4-5 మొక్కలు పెట్టేసి ఇలా ఏదైనా ఒక కర్రలు పెట్టేశారనుకోండి, అలా పాకేస్తుంది. లేదా గ్రిల్ ఉందనుకో మీ ఇంటికి ఏమైనా గ్రిల్లు, ఆ గ్రిల్లు పెట్టేశారనుకోండి అలా వెళ్ళిపోద్ది. మీరు ఒక 6 నెలలు వదిలేశారంటే విపరీతంగా వెళ్ళిపోతుంది. మీరు రోజు చిగులు కట్ చేసుకుంటున్నారనుకోండి, ఒక వారానికి ఒకసారి ఇన్ని చిగులు వస్తాయి, ఒక మొక్క నుంచి ఒక అర కేజీ చిగులు వస్తాయి. ఆ పచ్చడి మీకు వారం నెల సరిపోద్ది అనమాట. అలా చిగులు కట్ చేస్తుంటే మళ్ళీ రెండు రెండు వచ్చేస్తుంటాయి, పోదు.
కనుపు ఇలా ఇచ్చేస్తే వచ్చేస్తుంది, మళ్ళీని వచ్చేస్తుంది. అలా అలా ఏంటంటే నల్లేరు పచ్చడి ఇది ఇంట్లో పెంచుకునే మొక్కే.